నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నారాయణునికి తపశ్శక్తిలో ఆయనతో సమానుడైన నరోత్తముడు నర మహర్షికి, చదువుల తల్లి సరస్వతీ దేవికి, వాన్మయాధీశుడు వ్యాస మహర్షికి, ఆ గణేశునికి, శివునికి పాదాభివందనం చేస్తూ ఈరోజు గరుడ పురాణంలోని ప్రేతకల్పంలో సప్తమాధ్యాయము అంటే 7వ అధ్యాయంలో పంచప్రేతోపాఖ్యానం అంటే ఐదుగురు ప్రేతల కథ గురించి తెలుసుకుందాము. ఆ గరుడ భగవానుడు శ్రీకృష్ణునితో ఇలా పలుకుతూ ఉన్నాడు. శృతం మే మహాదాఖ్యానం వృషోత్సర్గ ఫలం హరే పునరన్యాం కథాం బ్రూహి యత్రతే మహిమాద్భుతః. హరి, వృషోత్సర్గ ఫలితమనే గొప్ప ఇతిహాసాన్ని నేను మీ ద్వారా విన్నాను. మళ్ళీ ఆశ్చర్యపరిచే మహిమగల మరో కథను మీరు చెప్పవలసింది అని శ్రీకృష్ణుని అడగ్గా ఆ విష్ణు భగవానుడు ఇలా చెబుతూ ఉన్నాడు. సంతప్తకునకు ప్రేతలకు జరిగిన వారి రూపాన్ని గురించి తెలియజేస్తూ మిక్కిలి ఆశ్చర్యాన్ని అందించే పరస్పర సంవాదాన్ని నేను నీకు చెబుతున్నాను గరుడా, జాగ్రత్తగా శ్రద్ధగా విను అని శ్రీకృష్ణుడు ఆ గరుడ భగవానునితో ఇలా చెబుతూ ఉన్నాడు. పూర్వం సంతప్తకుడనే విప్రుడు ఒకడు ఉండేవాడు. అతడు తపోబలం వల్ల పాపాలు లేనివాడయ్యాడు. సంసారంలో సారం లేదని తెలుసుకుని అతడు అడవుల్లో సంచరించసాగాడు. వైఖానస ముని బృందాల వారికి వినమ్రుడై నమస్కరిస్తూ వారి కృపావలోకనాలకు పాత్రుడయ్యాడు. ఆ బ్రాహ్మణుడు ఒకనాడు తీర్థయాత్రలకు బయలుదేరాడు. అతడు బాహ్య చిత్తవృత్తులను అదుపులో పెట్టుకొని దాని ద్వారా ఇంద్రియాలపై విజయం సాధించి సంస్కారవంతమైన దారిలోనే పయనిస్తూ ఒకరోజు ఆ అడవిలో దారి తప్పిపోయాడు. ఈ విధంగా ఇటూ అటూ తిరుగుతూ మధ్యాహ్నం కాగా స్నానకాలం సమీపించగా నీటి కోసమై కోరిక జనించగా కన్నులు మూసుకొని దిక్కులన్నీ గాలిస్తూ ఆ నీటి కోసం వెతుకుతూ ఉన్నాడు. అప్పుడు పొదలతోనూ తీగలతోనూ వందల కొలది చెట్లతోనూ గట్టి బెరడులతోనూ కొమ్మలతోనూ మహావృక్షాలతోనూ వ్యాపించి ఉన్న ప్రవేశింప శక్యం కాని ఒక మహా అరణ్యాన్ని చూశాడు. అక్కడ తాళ వృక్షాలు, తమాల వృక్షాలు, ప్రియాల వృక్షాలు, మర్రి చెట్లు ఇలా ఎన్నో పెద్ద పెద్ద చెట్లతో కూడుకున్న దట్టమైన అడవిని చూశాడు. సింహాలతోనూ పెద్ద పులులతోనూ శివంగులు, గవయ మృగాలు, ఎలుగుబంట్లు, కోతులు, నానావిధ మృగాలతో ఎంతో భయంకరంగా ఉంది ఆ అరణ్యం. సంతప్తకుడనే ఆ బ్రాహ్మణుడు కొంచెం భయంతో కంపించిన మనస్సుతో పారిపోబోయాడు. ఆయన కానున్నది కాకమానదని తిరిగి ముందుకు వెళుతూ ఉన్నాడు ఆ బ్రాహ్మణుడు. ఒకవైపు కీచురాళ్ల అరుపులు, ఇంకొక వైపు గుడ్లగూపల గహత్కారాలు విని అతని శరీరం నల్లబడి మొద్దుబారిపోయింది. 5 అడుగులు ఎలాగో ముందుకు వేశాడు. అతడు అక్కడ మర్రి చెట్టుపై నరాలచే కట్టబడి వ్రేలాడుతున్న ఒక శవాన్ని చూశాడు. దాన్ని పీక్కుతుంటున్న చాలా భయంకరంగా ఉండే 5 ప్రేతాత్మలను కూడా చూశాడు. ఖగమా, ఓ పక్షీంద్ర, శిరస్సు, ఎముకలు, అన్ని అవయవాలు చర్మంతో కప్పబడి ఉన్నాయి. పృష్ఠభాగం, నడుము, పొట్ట కూడా అలాగే ఉన్నాయి. కళ్ళు అనే గోతులతో పడిపోతాననే భయం చేత కాబోలు ముక్కు అసలే కనపడటం లేదు. అంటే కళ్ళు అంత లోపటికి పోయి ఉన్నాయి ఆ చనిపోయిన శరీరంలో. సూదుల చేత, రంపాల సమూల చేత చీల్చబడి చితక కొట్టబడి పడిపోతున్న ఎముకలతో వసతో తడిసిన మెదడునందలి మాంసాన్ని తింటూ పిచ్చి ఆనందంతో ఎగిరి గంతులు వేస్తూ ఉత్సవం జరుపుకుంటూ పటపటలాడిస్తున్న కూరలతో ఎముకలను కటకటలాడిస్తూ తింటున్న ఆ ప్రేతలను చూచి గుండెలు అవిసిపోయాయి ఆ బ్రాహ్మణునికి. నడక చాలించి అలాగే ఉండిపోయాడు ఆ బ్రాహ్మణుడు. నిర్జన అరణ్యంలో వస్తున్న ఆ బ్రాహ్మణుని చూచి వారు నేను ముందు తినడానికి వెడతాను, కాదు నేను ముందు వెడతాను, కాదు నేను ముందు వెడతాను అని కొట్లాడుకుంటూ పరుగు పెట్టుకుంటూ వచ్చారు ఆ 5గురు ప్రేతాత్మలు. వారిలో ఇద్దరిద్దరు చొప్పున ఆ విప్రుని చేతులు పట్టుకున్నారు. మరో ఇద్దరు ఆ బ్రాహ్మణుని పాదాలు పట్టుకున్నారు. ఐదో వాడు అతని తలను పట్టుకున్నాడు. తమ జాతికి తగిన వాక్యాలతో, స్పష్టంగా ఉండే అక్షరాలు కలిగిన భాషతో నేను భక్షిస్తాను, నేను మింగేస్తాను అని ఘర్షణ పడుతూ అతనిని పట్టుకొనడంలో ఆసక్తితో వెంటనే కలిసి ఆ శవాన్ని అలా ఉంచి విప్రుణ్ణి కలిపి పట్టుకొని ఆకాశానికి ఎగిరిపోయారు. ఇంకా ఈ శవంలో ఎంత మాంసం ఉంది, దీనిని దండగ చేయడం ఎందుకని దాన్ని కూడా కాళ్లతో ఇరికించుకున్నారు ఆ 5గురు ప్రేతాత్మలు. వారు తమ ఇనుప దంతాలచే చీల్చబడిన ప్రేగులు కల ఆ శవాన్ని చూస్తూ ఆకాశం నుండి ఒక్కసారిగా క్రిందకు దిగి తాము చీల్చిన ఆ శవాన్ని తమ కాళ్లలో ఇరికించుకుని మళ్లీ ఆకాశానికి ఎగిరిపోయారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఆకాశంలో తీసుకుని పోబడుతున్న తనని తాను చూసుకున్నాడు. భయంతో వణికిపోతూ మానసికంగా అతడు నన్ను శరణు అర్థించాడు అంటే ఆ బ్రాహ్మణుడు ఆ విష్ణు భగవానుణ్ణి శరణు అని అన్నాడు అని అర్థం. తన చిత్తంలో చిన్మయుడైన సముడైన చక్రధరుడనైన నాకు నమస్కారం చేస్తూ ఇలా అంటూ ఉన్నాడు. వక్రం నక్రం చక్రపాతేన దూరే కృత్వా హృత్వా తస్య దుఃఖం ముకుందః మాతాంగం యో ముముచన్న క్రవక్త్రాత్ పాశం సోసౌ కర్మణాం మేలునాతో. వక్రబుద్ధి కలిగిన నక్రాన్ని తన చక్రాన్ని ప్రయోగించడం ద్వారా ఏనుగు యొక్క దుఃఖాన్ని హరించి దూరం చేసి మొసలి నోటి నుండి మాతాంగాన్ని విడిపించిన పరమాత్మ ముకుందుడు నా కర్మపాశాన్ని ఛేదించుగాక. మహాత్ములైన భూపతులను జరాసంధుడు బంధించగా అతనిని భీమునిచే వధింపజేసి గొప్పదైన యజ్ఞం కోసమై వారిని విడిపింపజేసిన ఆ పరమాత్మ మురారి నా కర్మపాశాన్ని ఛేదించుగాక అని ఈ రీతిగా మనస్సు చేతనే నన్ను స్తుతించాడు ఆ బ్రాహ్మణుడు. నేను ఈ విధంగా స్తుతింపబడి ఒక్కసారిగా లేచి బయలుదేరాను ఆ బ్రాహ్మణుని వైపు. ఆ విప్రుడు ప్రేతలచే తీసుకొని పోబడుతున్న చోటుకు నేను వెంటనే వెళ్ళాను. ఖగమా, ఓ పక్షీంద్ర, వారిచే కొనిపోబడుతున్న విప్రుని చూచేచరికి నాకు కుతూహలం ఒకటి కలిగింది. ఎంతసేపు తీసుకుని వెళ్తారో చూచి అడుగుదామని వారిని వెనుకగా వెంబడించాను. సర్పహంతకుడైన గరుత్మంత, నా సన్నిధి మాత్రం చేతనే ఆ విప్రునికి ఆ సమయంలో ప్రేతల వీపుపై నున్నప్పటికీ పల్లకి యందు పరున్న భూపాలుడు పొందే సుఖం కలిగింది. అంతటా మేరుపర్వతానికి వెడుతున్న ఒక యక్షుడు, అతడే మణిభద్రుడు, నాకు దారిలో కనబడ్డాడు. నా కళ్ళను సంకోచించి నా ప్రక్కన వెడుతున్న ఆ యక్షరాజును నేను చూడడం జరిగింది. ఆ మహాయక్షునితో నేను, నీవు వీరిని ఎదిరించు, ఈ ప్రేతలను నశింపజేయు, అంతేకాక వారి వశమై ఉన్న శవాన్ని కూడా విడిపించు అని ఆజ్ఞాపించాను. ఇలా నేను చెప్పగానే అతడు రోషం పొంది ఆ ప్రేతలకు మనస్తాపం కలిగిస్తూ మహాభయంకరమై సహింపశక్యం కాని గొప్ప ప్రేతరూపాన్ని పొందాడు. అతడు తన బాహువులను సారించి పెదవుల కొనలను నాకుతూ తాచుపామంత నాలుకతో ఉచ్ఛ్వాస నిశ్వాస వాయువులతో వారిని కంపింపజేస్తూ ఆ ప్రేతలకు ఎదురుగా వెళ్ళాడు. బహుభ్యాం ద్వౌ ద్వౌ చ పద్భ్యాం మూర్ధ్నైకంచ సమాహరత్ ప్రేతానతాపి సహసా జగాన దృఢముష్టినా. బాహువులతో ఇద్దరిని, పాదాలతో ఇద్దరిని, శిరస్సుతో ఒక్కరిని పట్టుకున్నాడు ఆ యక్షుడు. తన బలమైన పిడికిలిచే ఆ ప్రేతలను దబా దబా బాదాడు. వారందరూ వెలవెలబోయిన ముఖాలతో ఆ బ్రాహ్మణుని శవాన్ని ఒక్కొక్కరు చేతులతోనూ కాళ్లతోనూ పట్టుకుని యుద్ధం ప్రారంభించారు. వారు గోళ్లతోనూ అరచేతి దెబ్బలతోనూ పాదాల కన్నులతోనూ కూరలతో కొరికేస్తూ అందరూ ఆ ఒక్క ప్రేతాన్ని చీల్చి చెండాడసాగారు. అతడప్పుడు వారు కొట్టే దెబ్బలన్నింటినీ విఫలం చేస్తూ హంతకుడు ప్రాణాలను హరించినట్లుగా మణిభద్రుడు వారి ప్రాణాలు హరించకుండా బ్రాహ్మణును విడిపించి శవాన్ని గ్రహించి మాయమైపోయాడు. శవాన్ని పట్టుకొని అతడు మాయం కాగా ఆ ప్రేతలు పారియాత్ర పర్వతంపై విప్రుణ్ణి విడిచిపెట్టి మిక్కిలి భయంకరులై సంతోషిస్తూ ఆ మహాప్రేతం వెంటబడ్డారు ఆ ఐదుగురు ప్రేతలు. కానీ ఒక్క క్షణకాలంలోనే ఆ మహాప్రేతం వాయుగమనాన్ని పొంది అదృశ్యమైపోయింది. అంతటా ఆ ప్రేతాలు దిక్కుతోచక మళ్ళా విప్రుని వద్దకు వచ్చాయి. విప్రుని యొక్క ప్రారాబ్ధ వశం వల్ల వచ్చిన కర్మ ఆ పర్వతంపై తొలగిపోగా నా స్థానబలం వల్ల, విప్రుని మహిమ వల్ల ఆ క్షణమందే వారికి పూర్వజన్మకు సంబంధించిన స్మృతి వెంటనే కలిగింది. వారు విప్రునికి ప్రదక్షిణమాచరించి ఆ ద్విజశ్రేష్ఠునితో ఇలా పలుకుతూ ఉన్నారు. వారు దేవతా మాయను పొంది మమ్మలను క్షమింపనర్హుడవని పలికారు. పర్వతం గిరగిరా తిరిగినట్లయింది, సముద్రం ఇంకిపోయినట్లయింది. వారి మాటలను విని ఆ విప్రుడు ఇంతకు మీరెవ్వరని ప్రశ్నించాడు. ఇది మాయా లేక కళ లేక చిత్తభ్రాంతియా, నాకు తెలియరాలేదు అని ఆ ప్రేతలను అడగగా ఆ ప్రేతలు ఇలా చెబుతూ ఉన్నారు. నీవు నీవే అని, ఇదంతా నీ పుణ్యమే అని తెలుసుకో బ్రాహ్మణోత్తమ. మేము మా కర్మల వల్ల ప్రేతలమయ్యాము అని చెప్పగా ఆ బ్రాహ్మణుడు ఇలా అంటూ ఉన్నాడు. మీ పేర్లు ఏమిటి? మీరు చేసిన కర్మలు ఎటువంటివి? ఏల ఈ దుర్దశను పొందారు? పూర్వం అవినీతులు ఎలా అయ్యారు? ఇప్పుడు వినీతులుగా ఎలా మారారు? నాకు చెప్పగలిగితే చెప్పండి అని అడగగా ఆ ప్రేతలు ఇలా బదులిస్తూ ఉన్నారు. ఓ విప్రోత్తమ, నీ ప్రశ్నలకు క్రమంగా సమాధానం చెబుతాము విను. ఓ మహాయోగి, నీ దర్శనం వల్ల మా పాపం పోయింది. నేను పర్యుషితుడు అనే పేరు కలవాడను. ఈ రెండోవాడు సూచీముఖుడు, ఇక మూడోవాడు శీఘ్రగుడు, నాలుగోవాడు రోదకుడు, మిగిలిన ఐదోవాడు లేఖకుడు. మేము చేసిన పాపాల వల్ల ఈ ఐదుగురము ప్రేతాత్మలుగా మిగిలిపోయాము అని చెప్పగా ఆ బ్రాహ్మణుడు ఇలా అంటూ ఉన్నాడు. కర్మ సంజాతులైన ప్రేతల జన్మ ఎలా నిరర్ధకమవుతుంది? మీ పేర్లు అర్థం లేనివని నాకు అనిపించడం లేదు. ఓ ప్రేతలారా, మీరు విస్తారంగా నాకు తెలియచేయండి అని చెప్పగా ఈ విధంగా విప్రునిచే అడగబడిన వారై వారు వేరు వేరుగా ప్రత్యుత్తరమిచ్చారు. పర్యుషితుడు ఇలా అంటూ ఉన్నాడు. ఒకానొకప్పుడు శ్రాద్ధ సమయంలో నాచే ఒక విప్రుడు నిమంత్రింపబడినాడు. ఆ వృద్ధుడు చాలా ఆలస్యం చేసి నా ఇంటికి వచ్చాడు. నేను ఆకలి బాధతో శ్రాద్ధకర్మ చేయకుండానే ఆ శాఖ పాకాలను తినివేశాను. ఆ బ్రాహ్మణునికి పాసిపోయిన అన్నాన్ని ఎక్కడి నుంటో తెప్పించి మరీ పెట్టాను. ఆ పాపం వల్ల మరణించిన పిమ్మట పాపయోనిని పొంది ఈ కుత్సితత్వాన్ని పొందాను నేను. పర్యుషిత ఆహారాన్ని అంటే పాసిపోయిన ఆహారాన్ని పెట్టిన కారణం వల్ల నేను పర్యుషితుడు అనే పేరుతో వ్యవహరింపబడ్డాను. తరువాత ఆ సూచీముఖుడు ఇలా చెబుతూ ఉన్నాడు ఆ బ్రాహ్మణునికి. ఒకప్పుడు ఒకానొక బ్రాహ్మణి భద్రవటం అనే తీర్థానికి వెళ్ళింది. ఆమె వృద్ధురాలు, 5 ఏండ్ల కుమారుడు కలది. ఆమె ఆ పుత్రుని కోసమే జీవిస్తూ ఉంది. నేను క్షత్రియ వంశానికి చెందినవాడని. ఆమె మార్గానికి అడ్డుపడ్డాను. ఆ నిర్జన అరణ్యంలో అంటే ఆ దట్టమైన అరణ్యంలో పాపాత్ముడనై దారి కాచి వారిని సమీపించాను. మార్గంలో తినడానికి మూట కట్టుకున్న ఆమె వస్త్రాన్ని, ఆమె కుమారుని బట్టలు మొదలైన వాటిని దొంగిలించి, విప్రోత్తమ, నేను పిడికిలిచే శిరస్సుపై బాదాను. ఆ సమయంలో బాలుడు దాహమని ఏడుస్తూ ఉండగా, తల్లి ఇచ్చిన పాత్రలోని నీళ్లను త్రాగుతూ ఉండగా, ఆ ప్రదేశంలో ఆ కొద్దిపాటి నీళ్లను నేను దౌర్జన్యంతో లాగేశాను. దాహపు బాధతో నేను ఆ పాత్రలోని నీళ్లను అన్నీ త్రాగేశాను. ఆ పిల్లవాడు కూడా భయంతో వణికిపోతూ దాహ పీడితుడై తన అసువులను విడిచాడు, అంటే మరణించాడు. తల్లి కూడా గర్భశోకాన్ని తట్టుకోలేక నూతిలో దూకి తన శరీరాన్ని విడిచింది. ఓ బ్రాహ్మణోత్తమ, ఈ మహాపాపం వల్ల నేను ఈ ప్రేతత్వాన్ని పొందాను. నాకు సూదిమున వంటి కన్నంగల నోరు, పర్వతం వంటి దేహం ప్రాప్తించాయి. నాకు ఎలాగో ఆహారం దొరికినప్పటికీ దానిని తినడానికి నాకు వీలు కలగడం లేదు. ఆకలి అని మంటచే నా ముఖం మాడిపోయి నొక్కుకుపోయి ఉంది. అందువల్ల నోటిలో కన్నం ఏర్పడింది, ముక్కు సూదిలా అయిపోయింది. ఓ బ్రాహ్మణోత్తమ, ఈ కారణం వల్ల నేను సూచీముఖుడు అని పేరుగల ప్రేతాత్మనయ్యాను. అలాగే శీఘ్రగుడు ఇలా చెబుతూ ఉన్నాడు. నేను పూర్వం వైశ్యజాతి యందు పుట్టినవాడను. ఒకానొక స్నేహితునితో కలిసి వర్తకం చేయుటకై మరో దేశం వెళ్ళాను. మిక్కిలి ధనవంతుడనయ్యాను. నాకన్నా మిక్కిలిగా ధనం సంపాదించిన మిత్రుని సంపాదన చూచేటప్పటికీ నాకు మిక్కిలి లోభం కలిగింది. అదృష్టం తారుమారగుట వల్ల నా మూలధనం కూడా నష్టమైపోయింది. ఆ తరువాత అక్కడి నుండి తిరిగి వెడుతూ ఉండగా ఒక నది కనబడగా ఇరువురము నావను ఎక్కాము. నదీ మార్గాన్ని దాటబోతూ ఉండగా సూర్యుడు ఎర్రబడ్డాడు, అంటే సూర్యుడు అస్తమించాడు. నా స్నేహితుడు మార్గాయాసంచే కునుకుపాట్లు పడుతూ నా తొడయందు నిద్రించాడు. ఆ సమయంలో మిక్కిలి పాపాత్ముడైన నాకు క్రూరమైన ఆలోచన తట్టింది. సూర్యుడు పూర్తిగా అస్తమించి చీకటి పడగా నా తొడపైనున్న అతనిని ప్రవాహంలోకి తోసేశాను. నావయందు ఆ పని చేస్తున్న నన్ను జనులెవ్వరూ చూడలేదు. అతని మణులు, ముత్యాలు, బంగారం మున్నగు వస్తువులనన్నింటినీ తీసుకొని శీఘ్రంగా బయలుదేరి ఆ ప్రదేశం నుండి నా ఇంటికి తిరిగి వచ్చేశాను. అతని మణులు, ముత్యాలు, బంగారం మున్నగు వస్తువులన్నింటినీ తీసుకొని శీఘ్రంగా బయలుదేరి ఆ ప్రదేశం నుండి నా ఇంటికి తిరిగి వచ్చేశాను. దానినంతటినీ నా ఇంటిలో భద్రంగా దాచి, నా సోదరుడు, స్నేహితుడు దొంగలచే చంపివేయబడ్డాడు, వారు అతని సొత్తు అంతా దోచుకున్నారు అని అతని భార్యకు తెలియజేశాను. అమ్మా, ఏడవవద్దు అని ఇంకా ఓదార్చసాగాను. శోకార్తురాలైన ఆమె కూడా ఆ సమయంలో ఇంటి మీద, స్వజనం మీద మమకారాన్ని విడిచి మిక్కిలి ప్రియమైన ప్రాణాలను శాస్త్రవిధిచే అగ్నిలో హుతం చేసింది. అప్పుడు ఇంకా ఏ బెంగ లేదని, అంతా నిష్కంటకం అయ్యిందని ఆ దృశ్యాన్ని చూచి సంతోషించి నేను ఇంటికి వెళ్ళిపోయాను.
ఇంటికి వచ్చిన పిమ్మట అతని సొమ్మంతా అనుభవించాను. జీవితాంతం అతని ధనంతోనే బ్రతికాను. మిత్రుని ప్రవాహంలోకి తోసేసి నేను శీఘ్రంగా వచ్చిన ఈ కారణంచే ఈ శీఘ్రుడనే ప్రేతత్వాన్ని పొందాను. నేను శీఘ్రగుడనే పేరుగల వాడినయ్యాను అని చెప్పగా ఆ రోదకుడు అనే ప్రేతాత్మ చెబుతూ ఉన్నాడు, మునీశ్వర, పూర్వం నేను శూద్రజాతికి చెందిన వానిగా జన్మించాను. రాజు యొక్క అనుగ్రహం వల్ల 100 పెద్ద గ్రామాలపై అధికారం పొందినవాడినయ్యాను. నా తల్లిదండ్రులు వృద్ధులు, ఒక తమ్ముడు కూడా ఉండేవాడు. నేను లుబ్ధత్వంచే నా సోదరునొక్కనిని శీఘ్రంగా వేరే చోట ఉంచేశాను. అతడు అన్నం బట్టలు లేక మిక్కిలి దుఃఖంతో విలవిలలాడాడు. నా తల్లిదండ్రులు అతనికి రహస్యంగా కొద్ది కొద్దిగా వస్తువులను పంపిస్తూ ఉండేవారు. అతనికి మాతాపితరులు చాటుగా పంపిస్తున్నారనే సంగతి నాకు వేరే ద్వారా తెలిసింది. ఆ విషయాన్ని తెలుసుకున్న నేను ఒక శూన్య మందిరంలో బలమైన సంకెళ్లతో బంధించి తల్లిదండ్రులను ఇక అలా జరగకుండా ఏ వస్తువులు నా ఇంటి నుంచి నా తమ్మునికి పంపించకుండా జాగ్రత్త పడ్డాను. అంతా వారిరువురు దుఃఖిస్తూ విషం తాగి ప్రాణాలను విడిచారు. ద్విజోత్తమ, చిన్నవాడైన నా తమ్ముడు కూడా తల్లిదండ్రులు లేక పిచ్చివానిలా తిరగసాగాడు. పురాలు, పట్టణాలు, చిన్న చిన్న గ్రామాలు, భయాన్ని కలిగించే ప్రదేశాలు తిరుగుతూ ఆకలితో నకనకలాడుతూ నా తమ్ముడు కూడా మరణించాడు. ఓ బ్రాహ్మణ, ఈ మహాపాపం వల్ల మరణించి నేను కూడా ప్రేతత్వాన్ని పొందాను. తల్లిదండ్రులను వృద్ధులను అంటే నిర్బంధితులను చేసి ఆ కారణంచే నేను రోదకుడనే ప్రేతాత్మగా ఇలా ఉండిపోయాను అని చెప్పగా ఆ లేఖకుడు ఇలా చెబుతూ ఉన్నాడు ఆ బ్రాహ్మణోత్తమునికి, ఓ విప్రోత్తమ, నేను పూర్వం అవంతి నగరంలో ఒక ద్విజ సత్తమునిగా జన్మించాను. భద్రుడనే రాజు నన్ను దేవాలయంలో దైవపూజకై పూజారిగా నియమించాడు. ఆ గుడిలో విభిన్న నామాలతో ఎన్నో దేవతా విగ్రహాలు ఉన్నాయి. ఆ బంగారు విగ్రహాలలో పలు తావులలో విలువైన రత్నాలు తాపడం చేయబడి కూడా ఉన్నాయి. వాటికి పూజన చేసే నాకు పాపబుద్ధి కలిగింది. నేను సూదిలా వాడిగా ఉండే ఒక ఇనుప మేకుతో వాటి అవయవాలను శిథిలం చేసి కన్నులు మున్నగు వాటికి అతికించియున్న రత్నాలను అన్నీ పీకేశాను, అంటే పెకిలించి వేశాను. ఆ విధంగా శైథిల్యం పొందిన అవయవాలతో కూడిన ప్రతిమలను వీక్షించి రత్నాలు లేకుండా ఉన్న నేత్రాలను పరీక్షించి రాజు అగ్గిలా మండిపడ్డాడు. ఆ తరువాత రాజు ఈ పని చేసిన వానిని, వాడు బ్రాహ్మణ పుంగవుడైనా వీటి నుండి రత్నాలను సువర్ణాలను ఎవడు దొంగిలించాడో వాడెవడో తెలిస్తే చాలు, వాడు వెంటనే నాచే చంపబడతాడు, సందేహం లేదు అని దేవుని ఎదుట ప్రతిజ్ఞ చేశాడు. నేను ఆ విషయాన్ని అంతా గ్రహించి రాత్రి సమయంలో ఒక కత్తిని చేతబట్టుకుని రాజమందిరంలోకి ప్రవేశించి ఆ రాజును పశువును చంపినట్లు చంపేశాను.
మణులను స్వర్ణాలను పట్టుకొని ఆ అర్ధరాత్రి సమయంలో నేను మరో చోటికి వెళ్ళిపోయాను. నేను ఇనుప మేకుతో పొడిచి పొడిచి ప్రతిమను పగులగొట్టిన ఫలితంగా ఒక మహా అరణ్యంలో నేను పులుగోళ్ళు అనే ఒలులచో ముక్కలు ముక్కలు చేయబడ్డాను. ఈ మహాపాపం వల్ల నేను ప్రేతనయ్యాను, లేఖకుడు అనే పేరు గల వాడినయ్యాను. ఓ బ్రాహ్మణోత్తమ, నరకలోకాల దుఃఖాలను అనుభవించిన తర్వాత మేము ఈ ప్రేతత్వాన్ని పొందాము అని చెప్పగా ఆ బ్రాహ్మణుడు ఆ ఐదుగురు ప్రేతాత్మలతో ఇలా అంటూ ఉన్నాడు. మీకు అటువంటి పేర్లు ఎలా వచ్చాయో, మీరు ఇటువంటి దశలు ఎలా పొందారో తెలియజేశారు. ఇక ప్రేతల ఆచార విధి, వాటి ఆహారం ఎటువంటిదో నాకు తెలియచేయండి అని చెప్పగా ఆ ఐదుగురు ప్రేతలు ఇలా పలుకుతూ ఉన్నారు. వేద మార్గానుసారం లజ్జ, ధర్మం, దమం, క్షమ, ధృతి, జ్ఞానం ఎక్కడ ఉండవో అక్కడ మేము ఉంటాము. ఇంటి యందు శ్రాద్ధం, తర్పణం ఉండని అతనిని మేము పీడిస్తూ ఉంటాము. అంటే ఏ ఇంట్లో అయితే పితరులకు శ్రాద్ధం పెట్టరో, తర్పణం చెయ్యరో వారిని ఈ ప్రేతాత్మలు పీడిస్తూ ఉంటాయి అని ఆ ప్రేతలు ఆ బ్రాహ్మణునికి చెబుతూ ఉన్నారు. వాని శరీరం నుండి తెలియకుండానే మాంసాన్ని, రక్తాన్ని క్రమంగా తినివేస్తాము, త్రాగివేస్తూ ఉంటాము. ఇది మా ఆచారమని చెప్పబడింది. అంటే ప్రేతలు ఏ కుటుంబంలో అయితే శ్రాద్ధం, తర్పణం ఉండదో వారిని పీడిస్తూ ఉంటారు అని ఆ ఐదుగురు ప్రేతాత్మలు ఆ బ్రాహ్మణునికి చెబుతూ ఉన్నారు. ఇక మా ఆహారం గురించి విను. సమస్త జనులకు మిక్కిలి అసహ్యం కలిగించేది. అనగా నువ్వు చూసి కొంత తెలుసుకున్నావు, దానినే వివరిస్తాను. దోకబడిన పదార్థం, మలం, కంటిలోని పుసి, శ్లేష్మం, మూత్రం, కన్నీరు మున్నగువన్నీ మాకు భక్ష్యాలు, పానీయాలు. ఓ బ్రాహ్మణోత్తమ, ఇంతకంటే ఏమీ అడగవద్దు. ఓ స్వామి, మా ఆహారం గురించి చెప్పడానికే మాకే సిగ్గు పుట్టుకొస్తుంది అని ఆ ఐదుగురు ప్రేతాత్మలు ఆ బ్రాహ్మణునితో చెబుతూ ఉన్నారు. ప్రభు, మేము అజ్ఞానులం, తామసులం, మందబుద్ధులం, భయంతో పారిపోయే పిరికి జనాలం. విప్రోత్తమ, మాకు అకస్మాత్తుగా పూర్వజన్మలకు సంబంధించిన స్మృతి కలిగింది. ప్రభు, మాకు వినయం అవినయం ఏమీ తెలియవు అని ఆ ఐదుగురు ప్రేతాత్మలు బ్రాహ్మణునికి విన్నవించారు. తరువాత శ్రీకృష్ణుడు గరుడునితో ఇలా అంటూ ఉన్నాడు. ఈ రీతిగా ప్రేతలు పలుకుతూ ఉండగా, బ్రాహ్మణుడు అలా వింటూ ఉండగా, గరుడా, అప్పుడే నేను నా రూపాన్ని చూపించాను. ఆ ద్విజశ్రేష్ఠుడు అంత తన హృదయంలో ఉన్న పురుషుని ఎదురుగా వీక్షించి, పక్షీశ్వర, నాకు సాష్టాంగ దండ ప్రణామం ఆచరించి స్తుతులతో నన్ను నుతించాడు. ఆ ప్రేతలు కూడా ఆశ్చర్యంతో విప్పారిన కన్నులతో నన్ను ధ్యానించసాగారు.
ఓ పక్షీంద్ర, మిక్కిలి వినయంతో మాటలు తడబడగా ఏమీ మాట్లాడలేకపోయారు. రజోగుణంతో ఉండే ఘోర చిత్తులను, తమోగుణంతో ఉండే మూఢ చేతస్కులను నీవు దయతో ఉద్ధరించగలవు. నీకు నమస్కారం అని విప్రుడు పలుకుతూ ఉండగా మిక్కిలి తేజస్సుతో మిక్కిలిగా ఆకాశం సంచారం చెయ్యగలిగి నా సంకల్పం మేరకు వచ్చిన 6 విమానాలతో ఆ పర్వతం ఒక్కసారి అంతటా ప్రకాశించింది. ఈ విధంగా విమానాన్ని అధిరోహించి ఆ పంచప్రేతలతో కలిసి ఆ ద్విజుడు నా లోకం చేరుకున్నాడు. సంపూర్ణమైన సత్సంగ సంసర్గ వశం చేయ ఆ ప్రేతల ఐదుగురు లెక్కించలేనంత పుణ్యధామమైన స్వర్గం చేరుకున్నారు. మంచి సత్సంగం వల్ల, మంచి సాంగత్యం వల్ల, మంచి అసోసియేషన్ వల్ల అలాంటి పాపాలు చేసిన ఆ ప్రేతాత్మలకు కూడా స్వర్గం చేరుకునే అవకాశాన్ని లభించింది అని ఈ 7వ అధ్యాయంలో ఉన్న ప్రేతోపాఖ్యానంలో చెప్పబడింది. సత్సంగ వశం చే ప్రేతలు స్వర్గం చేరుకున్నారు. సంతప్తకుడనే బ్రాహ్మణుడు కూడా విశ్వక్షేణుడు అనే పేరుతో మహావైభవంతో నా గణంలో ఒకడయ్యాడు. దీనినంతను నేను నీకు తెలియజేశాను. దీనిని వినని పురుషుడు ప్రేతత్వాన్ని పొందుతాడు అని ఆ విష్ణు భగవానుడు ఆ గరుడ పక్షికి చెప్పాడు. ఇది శ్రీ గారుడే మహాపురాణే ఉత్తరఖండే ద్వితీయాంశాఖ్యే ధర్మకాండే ప్రేతకల్పే శ్రీకృష్ణ గరుడ సంవాదే పంచప్రేతోపాఖ్యానం నామ సప్తమోధ్యాయః. శ్రీ గరుడ మహాపురాణం ఉత్తరఖండం రెండవ అంశమనబడే ధర్మకాండ ప్రేతకల్పంలో శ్రీకృష్ణ గరుడ సంవాదంలో ఐదుగురు ప్రేతల కథ అనే 7వ అధ్యాయము సమాప్తం. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. జై శ్రీమన్నారాయణ.